నేను కొత్తగా సేవకు వచ్చినప్పుడు పెద్ద దైవిజనులతో ఎక్కడికైనా ఎక్కడికైనా పోతే వాళ్ళకు పరిచయం చేయడానికి వాళ్ళు కరెంటు ఉంటే అయ్యి మాట్లాడాలి కరెంట్ పోతే జఫన్యా లేవాలి రక్తం చేయాలి ఓ హై స్కూల్ కౌంటర్లో సభలు జరుగుతున్నాయి పాటలు అయిపోయి నేను ఇ మైకి పట్టుకున్నా కరెంట్ పోయింది అయ్యో అని జనరేటర్ ఆన్ చేశారు నాలుగు పరిచయ మాటలు చెప్పే లోపే పెద్ద శబ్దంతో జనరేటర్ పేలిపోయింది నేను మెల్లిగా స్టేజ్ చివరకు వచ్చి ప్రజలందరినీ చుట్టూ అర్ధ కూర్చోబెట్టుకొని సుమారు ఒక పన్నెండు పదమూడు వందల మంది ప్రజలు ఉంటారు సుమారు ఒక గంట నర వాక్యం చెబితే ఆ రాత్రి గొంతు అలిస్తే అలిసిపోయింది కానీ పద్దెనిమిది మంది రక్షించబడ్డారు జీవంలో తెల్లారిందా కాగల పదరా ఇప్పుడే బాప్తి అన్న సుమారు రాత్రి పన్నెండు గంటలకు అందరినీ చెరువు కాడకు పట్టుకుపోయి పోయి బాప్తీసే దేవునికి స్తోత్రం చెప్పండి హలే తిరిగి వచ్చి స్నానం చేసి రెండు మెతుకులు తినేసిన ఏసురూతో మాట సైతం తో మాట రే ఎట్టం ఓ కొండ మీద నిలబడి సువార్త చెబుతూ ఉంటే వాక్యం ప్రకటిస్తుంటే వెనకాలం చింత రాడ్డుతు సరిగ్గా తల మీద కొడితే తల రెండు చెక్కలైపోద్దని లాగి పెట్టి కొడితే కళ్ళు బయర్లుగా మీ చిమ్మ చీకట్లుగా ముక్కుంటాయి చుట్టుపక్కల మా బిడ్డలందరూ అయ్యో అని పరిగెత్తుకొచ్చారు చూస్తే వెనకాల రకరకాలుగా బట్టి తలకై పకలక ముద్దే మర్యాదకి వెళ్ళిపో సంపాదతల భారేత్తాం అన్నారు రెండు చేతులు దండం పెట్టి సరే అయ్యా మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా ఒకటి ఆ మాట చెప్పాడు పొమ్మంటే అక్కడి నుంచి పోయి ఇంకో ఊరు వెళ్ళిపోంటారని చెప్పాడు వెళ్ళిపోతాం ఒంట్లో ఓపిక లేకపోయినా శక్తి లేకపోయినా గత ముప్పై సంవత్సరాలుగా నాన్ స్టాప్గా అరుతూనే ఉన్న దేవుని స్థాద్ హలో ఎల్లో చెప్పరే చాలాసార్లు అయ్యా ప్రాంతాల్లో ఇప్పుడంటే మంచి మంచి జనరేటర్లు అన్నీ వచ్చినాయి కానీ ఒకప్పుడు ఏదో ఆపద మొక్కులకు అనవకాని జనరేటర్ ఉండేది కానీ మీటింగులో కరెంటు పోతే డ్రమ్ము పెడ్రూ మార్క్స్ లేటే దిక్కు పుట్టిదే జనరేటర్ పేరు తప్ప నేను కొత్తగా సేవకు వచ్చినప్పుడు పెద్ద దైవజనులతో ఎక్కడికైనా పోతే వాళ్ళకి పరిచయం చేయడానికి వాళ్ళు బ్యాగ్ తీసుకెళ్ళడానికి వారికి ఏమన్నా వ్యక్తిగత పరిచయలు చేయడానికి మేము పరిగెత్తే వాళ్ళం ఇట్లాగే వాక్యం చెప్తుంటే ఎక్కడో దిక్కన మోకరించి బైబిల్ చదవటం ఇది మా యొక్క పరిచర్య ఐకేమైనా కావాలంటే చూడటం ఇట్లా చేసేవాళ్ళం మంచి ఉజ్జీవంగా అయ్యగారు ప్రసంగం చేస్తున్నప్పుడు కరెంటు పోయింది అనుకో వెంటనే అయ్యారికి వచ్చారు అదే ఈ పాట పాట రానివారు కరెంటు ఉంటే అయ్యి మాట్లాడాలి కరెంటు పోతే జఫన్య లేవాలి చేయ నా పేరే కరెంట్ లేనప్పుడు అరిసేవాడు ఇక దేవుని సృష్టించడం స్వాతంత్రం చెల్లించడం వాళ్ళు ఏదో ఒకటి కంట తగ్గ పుస్తకం చూడకుండా పుస్తకం చూస్తే ఈ బగులుద్ది మళ్ళీ పుస్తకోలేకపోతే పాట రాదా అంట అల్లే లూయ ఇక చూసుకొని నాకు ఒక డ్రమ్ము నేను ఒకని పాట నిలబడి ఎట్ట చేతులు పెట్టుకొని సభకు సరిపడి అరవాలా పాడుతూ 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 మంచి కూటం రగిలి ఒక పాకానికి వచ్చేటప్పుడుకి కరెంట్ వచ్చేది ఏ రక్తమే చెయ్యి ఒక్కోసారి ఎంత బాగా నాకు కరెంటు రాదు అప్పుడు మా దగ్గర ఏమన్నా కూడా అంటే ఇక రాళ్ళు కానీ నాలుగు మాటలు చెప్పట్టు ఊరి ఆయన ఆయన నాడు కూర్చోబెట్టుకొని నాలుగు ఆడి చెప్పేది ఏదో పాట పాడతామంటే నడిపాం కథ బాగానే ఇప్పుడు నాలుగు మాట్లాడి చెప్పితే దమ్ము లేదు చెప్పకపోతే ఈ బగులు దేవునికి స్తోత్రం బలేశీలు వచ్చి పడిపోయింది నాయన కరెంటు లేదు ధైర్యం లేదు ఇంకెన్ని పాడతావరా కరెంట్ రాపోతే చెప్ప నాలుగు మాటలు చెప్పండి ఇప్పుడు ఏం చెప్పాలా అట్లనే ఏదో ఆత్మ లేకుండా నడిపెంపు లేక అడ్డగోలుగా మాట్లాడితే ఇంటికొచ్చాక వచ్చాక మళ్ళీ మామూలుగా ఉండదుకోటం సిద్ధపాటు లేదురా ఆత్మ లేవు బలహీనుడు నువ్వు పని అయ్యే మళ్ళీ ఏమైపోవాల ఇటు పెట్టుకుని అరిసి మాట్లాడేవాళ్ళం పుగ్లో రోజు మంచి పాకానికి బండి అందుకోంగానే కరెంట్ వచ్చేది కూసరా అంటే దేవునికి స్తోత్రం హల్లెల్లో చాలా సంవత్సరాల క్రితం బొబ్బిలిలో ఓ హై స్కూల్ గ్రౌండ్లో సభలు జరుగుతున్నాయి పాటలు అయిపోయి నేను ఇట్ట మైకి పట్టుకున్నా కరెంట్ పోయింది అయ్యో అని జనరేటర్ ఆన్ చేశారు నాలుగు పరిచయ మాటలు చెప్పే లోపే పెద్ద శబ్దంతో జనరేటర్ పేలిపోయింది ఇక పల్లెటూరులో మళ్ళీ ఇంకొక జనరేటర్ తెచ్చి అంత సీను ఇక జరిగిసచ్చే పని కాదు ఆ కన్వీనర్ గజగజలాడుతున్న ప్రజలందరూ బాధగా చూస్తున్నారు దేవుని కృపను బట్టి ఆ రోజు పండు వెన్నెల రాత్రి నేను మెల్లిగా స్టేజీ చివరకు వచ్చి ప్రజలందరినీ చుట్టూ తర్ధచంద్రాకర్లో కూర్చోబెట్టుకొని సుమారు ఒక పన్నెండు పదమూడు వందల మంది ప్రజలు ఉంటారు అప్పుడు నేను కనపడుతున్నానంటే మంచి విన్నెలు కదా కనబడుతున్నారు మీరందరు నిశ్శబ్దంగా ఉంటే నా మాట వినబడుద్ది అంటే అందరు అయిపోయారు చేతులు ఎట్లా పెట్టుకొని ఆ రాత్రి వాక్యం చెప్పా ఇక మళ్ళీ కరెంట్ రానేలేదు దేవునికి స్తోత్రం సుమారు ఒక గంటన్నర వాక్యం చెబితే ఆ రాత్రి గొంతు అలిస్తే అలిసిపోయింది కానీ పద్దెనిమిది మంది రక్షించబడ్డారు ఇక ఉత్సాహంలో ఉద్యమంలో తెల్లారిందా కాగల పదలా ఇప్పుడే బాప్తీసం అన్న సుమారు రాత్రి పన్నెండు గంటలకు అందరినీ చెరువు కాడకు పట్టుకు పోయి బాప్తీసే చేశాం దేవునికి స్తోత్రం చెప్పండి హలేలుయా తిరిగి వచ్చి స్నానం చేసిన మెతుకులు తినేసిన ఏసురైతంతో మాట రే ఎట్టం నువ్వు అనవసరంగా పిచ్చేసా లేస్తే నీ రాజ్యం లాస్ అయిపోతే మాకే లాభం వద్దీ ఎదవయాలయ్యాకని చెప్పడుకున్నా దేవుని స్తోత్రం చెప్పండి చెప్పొచ్చుగా గట్టిగా అల్లెల్లో నువ్వు కుదురుగా ఉండు లేని పని పనులు లేవని చెప్తే నీకే లాసు మాకే లాభం నువ్వేం చేయలేవు ఏ రక్తం ఇచ్చే నేను చెప్పాను అడిగి ఎవరికి చెప్పాను ఆడికి రే పౌలయ్య గారు శుభ్రంగా సేవ చేసుకుంటున్నారు వీధుల్లో వాక్యం చెప్పుకుంటున్నారు అని చెత్తకొట్టి తీసుకెళ్లి జైలు వేసావు కన్నడు కట్టిన ఖైదీలందరూ ఒక్క రాత్రిలో మారిపోయారు లాభం నీకే మాక అని స్తోత్రం చెప్పండి దొంగ పనులు చేస్తానికి దుర్మార్గాలు చేస్తానికి హత్యలు చేస్తానికి దోపిడీలు చేస్తానికి నానా దుర్మార్గాలు చేస్తానికి సైతంగాడి చేతులు ఒక్క నేరస్తులేడు మొత్తం వేసే బిడ్డలు అయిపోయారు రేపు నుంచి అల్లర్లు గలాటలు చేద్దామంటే ఆడు తాలూకా బ్యాచ్ ఖాళీ మొత్తం మొత్తమందరూ మారిపోయింది నన్ను నువ్వు పరిశుద్ధుల జోలికి రాబోకరా నీకే లాసు వాళ్ళు ఇబ్బంది పెడతాం నీ రాజ్యమే లాస్ అయిపోద్ది నీ ఇష్టం మరి అని చెప్పా ప్రభువుకు స్తోత్రం చెప్పొచ్చుగా మీ చూపులు ఎట్టున్నట్టు ఎందుకు లేని అనవసరంగా ఆడితో పెట్టుకుంటావు ఏదో చల్లగా మన పని మనం చేసుకుంటూ పోదాం అట్లాంటి పిరుకులు అందరూ ఏటో కడుపు నాకు అటా బయ్యలేవు ఏ రక్తం ఏంచేయి ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరగా గిలాదు కొండ దిగిపోవాలి అని మా గిలో ఉంది దమ్ము ధైర్యం గట్టు ఉన్న కూడా ఉండండి ఓ పిరికి సరుకు బా రక్తం రక్తమేయించే మేమైతే ఆ బ్యాచ్లు లేవు ప్రభువుకు ఒక మంచి స్తోత్రం చెప్పండి చాలా సంవత్సరాల కాలం క్రొత్తం పార్వతీపురం దగ్గర నుంచి కొండ కొండన ప్రాంతంలో ఓ కొండ మీద నిలబడి సువార్త చెబుతూ ఉంటే దే వాక్యం ప్రకటిస్తుంటే వెనకాల నుంచి ఇంత రాడ్డుతున్ను కొట్టారు సరిగ్గా ఈ తల మీద కొడితే తల రెండు చెక్కలైపోద్దని లాగి పెట్టి కొడితే అలా కదలకుండా నిలబడి వాక్యం చెప్పలేం కదా ఇటు ఇటు కదులుతాం కదా ఆ కదలటంలో సరిగ్గా తల మీద కొట్టిన షాట్ ఇట్లా మిస్ అయ్యి భుజం మీద పడింది ఒక ఆరు మాసాలు ఈ భుజం లేగల ఒక ఎన్నపుర్రా రాడ్డుతో కొట్టారు కళ్ళు బయర్లుగా మీ చిమ్మ చీకట్లుగా ముక్కుంటాయింది చుట్టుపక్కల మా బిడ్డలందరూ అయ్యో అని పరిగెత్తుకొచ్చారు చూస్తే వెనకాల రకరకాలుగా ఉన్నారా అయిన వివరాలు చెప్పడానికి కాదు దేవుని బిట్లారా వాళ్ళు అన్నారు ఇక్కడ నువ్వు దేవుని మాటలు కానీ ఇంకోటి చెప్పడానికి వెళ్ళేది ఇంకొక దెబ్బ బట్టి తలకై పగలక ముందే మర్యాదకి వెళ్ళిపో సంపేవతలు మార్యా అన్నారు రెండు చేతులు దండం పెట్టి సరే అయ్యా మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా వెళ్ళిపోతే ఆ మాట చెప్పాడు పొమ్మంటే అక్కడి నుంచి పోయి ఇంకో ఊరు వెళ్ళిపోండరని చెప్పాడు వెళ్ళిపోతాం మేము ఆగం కానీ మాకున్న అలవాటు సెంటిమెంటు నమ్మకం ఏదన్నా అనుకో ప్రార్థన చేసి బావాలి కదయ్యా ఈ వాక్యం వద్దన్న అవసరం ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతామంటే ఏదో ఒకటి తగలపడమన్నాడు నేను చెప్పదలుచుకున్న సువార్తలో మిగతా పాయింట్లని ప్రార్థనలో చెప్పేసి హలే ఎల్లు ముగించి ముగించేపాటికి ఐదు నిమిషాలు చెయ్యంత అయింది కొండ దిగాల మామూలు విషయం కాదు వన్ ట్వంటీ ఎస్ఆర్ఎక్స్ టూ ఫిఫ్టీ యాంపులు ఇవన్నీ వేసుకొని ఎక్కాము కొండలో మనకి సౌండ్ సిస్టమ్ అంటే ఒక ఇంట్రెస్ట్ కదా ఈ గొట్టాల మీద మాట్లాడతా గోపికి అన్ని మోసిపోయి పోయి ఆ పిల్లగాలందరూ నేర్చుకుని వెళ్ళే వైర్ కట్లో లైట్లు మామూలు తక్కువ కాదు దేవునికి స్తోత్రం ఎక్కడో కొండ కింద బల్లు ఆపకాలి కొండ అక్కాలి వేసు రక్తం ఈ లోపు చెయ్యిరిగిపోయింది దీన్ని కట్టుకట్టేమో కారు మాసాలు ఎట్టేమో ఏసు రక్తం చేయి మీకు ఎందుకు చెప్తున్నాను తెలుసా ఆ టైంలో కూడా అమోనా అని అడవకుండా వాళ్ళకి దండం పెట్టి బతిమాలు కొన్ని ప్రార్థన చేసి మిగతా నాలుగు ముక్కలు చెప్పేసి ఇంటికి వచ్చాం కానీ మామూలుగా రాలేదని మీకు మనవి చేస్తున్నా ఇదంతా ఎందుకంటే పిరికి ఉంటే మీ ఇష్టమే ఇష్టమేకా దమ్మున్న క్రైస్తవులు కావాలి దేవునికి స్తోత్రం చెప్పండి అందరు చెప్పారా మంచిగా చెప్పారా దేవునికి స్తోత్రం అని మౌనమ్ముగా ఉండేవారులారా మీ చిత్తం స్వరబెత్తి ఏదించేవారులారా ప్రక్కన పడవైన లో నుంచి చెత్తలో నుండి కూడా కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకుని మైకిమ్మ కలిగిన గుడవరపు సేవలు ప్రతిష్ఠించి వాడు కొనబోతున్నాడు నమ్మిన వారి గట్టిగా చబలో దేవునికి స్తోత్రాలు చెప్పండి కదా గట్టిగా దేవునికి స్తోత్రం మీ కొరకు ఏర్పాటు చేయబడిన దినం ఇదే నేను నమ్ముతున్నాను ఇది హోవా ఏర్పాటు చేస్తున్న దినము దీని ఎందుకు దేవుడు నేడు మన గొప్ప కార్యములు చేయబోతున్నాడు కార్యములు చేయబోతున్నాడు చేయబోతున్నాడా కాలముల రేపు యహోవా మీ మధ్య ఒక అద్భుతము చేస్తాడని చెప్పాడు కానీ ఈ రాత్రి పరిశుద్ధాత్ములు మాట్లాడుతున్నాడు రేపు కాదు ఇప్పుడే ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు ఏంటి అద్భుతం డబ్బులు కాదు ఏంటి అద్భుతం

స్థుతించి వెళ్ళాలని నేనైతే ఆశపడుతున్నాను ఎంతమంది సంతోషపడతారు ఆనందంగా దేవునికి స్తోత్రం చెప్పండి హలే హలే నా ఎందు జాలిపడు దేవా నా నీతి అయిన నా ప్రభువా ನ ಕೃಪವಿ ನಾನಿ ಬಂಧನ ತೊಲಗದ ಟಿವೆ ನಮುತ್ತವಾ ನ ಕೃಪವಿಡಿವೆ ನನ ಜಾಲಿ ಪಡೋ ದೇವಾ జ్వాలి పడోదేవాటి నా ప్రభుడిపోతున నష్టమే కలిగి నా అవమానములే కలిగించిన నా నష్టమే కలిగిన అవమానమురే కలిగించిన మీద బడిలు ము చేసి మంచి సాక్షిచ్చిన మీద బడిలు దాడునా చేసి మంచో రేమ కల్లీ కృపగల యశ నయా గలా ఆత్మని స్వతర్రో రే మగలా కల్లీ నయా గల యేసు గలా ఆత్మాత్రులు न श नानी तिवर ना प्रभुआ कौर भी बोल नानी पंग त लॻल नथ पवी बोल नानी पंदथ पवीर बोल